గట్టి గట్టి
అది కింద నీకు బలం లేదు కదా, లూజ్ కదా, ఈ సపోర్ట్ ఇవ్వట్లేదు.
మట్టి లూజ్ అయింది కదా. తీసి పక్కన పెట్టుకొని
కర్పూరం వేసావా?
ముందు ఈశాన్య మూలన వెలిగించుకోయ్యా.
ఇది ఉంది కదా అగరొత్తులు పెట్టింది, అది వెలిగించి తర్వాత అది అటు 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 వచ్చేసి
నుంచి ఇటు తిరగండి. వెనక్కి.
మధ్యలో కూడా ఉంచు.
పాలు పోసేసుకోండి.
ఆ కొబ్బరికాయలు అక్కడే ఉంచు, పక్కకు పెట్టేసి.
కొబ్బరికాయలు అక్కడే ఉంచు.
అక్కడే చొంచి వాళ్ళు దిగి కొడతారు.
అదే మీకు సిమెంట్ లెక్క ఇప్పుడు.
కుంకుమ పోసావా?
ఆ రాళ్ళ మీద చుట్టూరు
శంకు మీద పోయమ్మా.
చుట్టూ తిప్పట్లా తిప్పట్ల ఆరిపోకుండా కొద్ది వెనక్కి కిందకైనా పర్లేదులే.
చుట్టూ అంట పోయింది.
రైట్, దండం పెట్టుకోండి. కట్నం గట్టికి పెట్టి ఇంకా పైకి వచ్చేసి దండం పెట్టుకోండి.
ఆ పదం మాత్రం గట్టిగా నొక్కాడు చూడు కట్నం అని.
మరి చెప్పాలిగా,
పెట్టండి బాయ్, పెట్టండి.
ఎంత?
ఎంత?
చెప్పలేదు అంటారు.
816, 516, 5016.
మూడు ఫ్లోర్లకి ఒకటేసారి పెట్టాలి వాళ్ళు.
డబ్బులు ఇచ్చి ముందు అక్కడ పైకి లేపించు, తర్వాత ఇటు వేస్తారు.
ఇందులో తాంబూలం మీద పెట్టు.
చూడు ఏంది ఎక్కువ ఇవ్వలేదని చూస్తాను, పెట్టు.
ఎక్కువ పెట్టమ్మా.
అది ఆర్తి ఎడంగా పెట్టు,
కొంచెం ముందుకు లాక్కోరా.
కొంచెం లాగమ్మా కిందకి, ఏం కాదు కానీ.
కట్నం బాగా పెట్టారు, మంచిగా కట్టాలి బిల్డింగ్ అనుకుని వచ్చేసాను మనసు.
బిల్డింగ్ తొందరగా కట్టేసేయాలి, కట్నం మరింత పెట్టి కూళ్ళు అడగకూడదు.
ఈ మనోళ్ళు వేస్తారు ఇంకా.
మనం చదువుతాం.
నీ డ్యూటీ అయిపోయింది. పైకి రా, పైకి తీసుకుంటా. నేను తీసుకొస్తాను మొత్తం.
వంశీ ఎవరు చూడు.
అటంటే చూడరా.
ఒకటి పెట్టిందాక.
నాకు ఇల్లు ఉంటాయో యువరాజు కాడుకో శివరాజు కాడుకో పోయి ఉంటాడు.
అది దెబ్బ తోక ఊడింది దెబ్బ ముందు.
యువరాజు కాడుకో శ్రీరాజు కాడుకో పోయి ఉంటాడు.
అంతేలే బావ, అందరూ అపార్థం చేసుకుంటున్నారు నన్ను.
ముందు డబ్బులే తీసుకున్నాడు చూసావా, మేధావి.
వంశీ చెల్లెలు ఏం చేస్తారు మా అన్న
వాళ్ళ అన్న నమ్మలేకపోయాడు చూసావా.
డబ్బులు తీసుకుంటున్నాడు.
కొబ్బరికాయ
ముందు నేను ఏం చేస్తాను అనుకుంటే డబ్బులు తీసుకున్నాడు వెళ్ళి ముందు. టప్పడమ్మ కొట్టాను తడుతీ అంటే లేకపోతే మొత్తం సీన్ తీసుకుంటాడు.
ఎల్లమ్మా కొబ్బరికాయ తడిసిపోతే ఏం తీసుకుంటుంటే
తడిచిపోతున్నాయి.
ప్లేస్ సరిపోలేదు.
సరిపోయింది కొట్టు.
పోసుకున్నాడు పోసుకున్నాడు పోసుకున్నాడు.
ఓడిపోయినా నాకేనట్టయితే అవి నాకేనట్టయితే
వంశీ తెలివిగా తీసుకున్నాడు.
ఎట్ట మా సీన్ తడిసిపోయాడులమ్మా చూడు.
జాగ్రత్త లేదు అబ్బా.
ఉన్నాయి అయ్యా, ఈ పైకి తీసుకొస్తాంలే.
ఆరబెట్టుకో.
కాదు మా సీన్ అంటే తడిసిపోయాడు కాబట్టి అవి కూడా తడిసిపోయినాయి.
అంటే ఎటు తిరిగి గుంటలో నేనే కదంటే వచ్చింది, కష్టపడేది వాడు కదా, వాడు తడవడు కాబట్టి వాడు ఆ విధంగా చేస్తాడు.
తడవాలి తప్పదు, కానీ ఆ విధంగా తీసుకున్నాడు. తడిసేది నువ్వే కాబట్టి. కానీ ఏం చేస్తాం, ఇది ఆరబెట్టుకుంటాం.
నేనే కాబట్టి వీళ్ళ సంగతి తర్వాత చెప్తా అన్నమాట.
ఎవరు వస్తారా కొబ్బరికాయ కొట్టడానికి?
గంగమ్మ గంగమ్మ దింపండి.
మేస్తున్నా కొట్టమను.
మేస్త్రి ఏం చేసా?
ఏం ఆరబెట్ట జారేసి రమ్మంటే తొందరగా ఆరబెట్టొచ్చింది.
కొబ్బరికాయ నీళ్ళు శంకు మీద పడాలి. కట్నాలు ఎప్పుడు రాళ్ళ మీద కాదు, ఇటు పక్కకు పెట్టుకుంటారు.
సరేలే, పైసలు తెలీదు, పైసలు
ఏమీ తెలియదు.
ఏం కాదులేరా,
వదిలేసి. ఫస్ట్ ఇల్లు కట్టేవాళ్ళు వాళ్ళకి తెలియదు కదా, 2-3 ఇల్లుకి బాగా చేస్తారులే.
ముందు ఇలా కదా ఉండింది ఆ గుంట
చేత పట్టుకట
ఆగిద్దిలే, దిగుందిలే, ఆగిద్దిలే.
వాళ్ళ లోపల కూర్చుంటే బరువు పడుతుంది
కట్టక దెబ్బ పగిలిపోవాలా.
రానాడికి.
ప్లేస్ సరిపోవట్లా.
అది అది చూసావా, సూపర్.
అది
చెప్పలు కొట్టండి ఎక్సండి, మీరు అందరు కొట్టారు.
సూపర్. గట్టి కొట్టింది.
అది లెక్క.
ఆ ఇల్లు కాల వేసి మనం కొట్టింది, సూపర్ కొట్టింది.
గట్టిగానే ఉంది.
అసలు కట్టం పెట్టాల్సింది నీవి అసలు ఒరిజినల్ గా కొబ్బరికాయ
పట్టుదల ఉంది మనిషి బాగా.
కానీ
రావాలి కాబట్టి
బాగా తిరుగు నువ్వు
ఈ పిల్ల కొబ్బరికాయ కొట్టలా, ఆడుకుంది కాసేపు బోలాట.
పైకి వెళ్ళిపోతే ఇద్దరు వచ్చింది వచ్చింది నేను తీస్తా మొత్తం, ఇప్పుడు తీస్తా.
ఆ పిల్లకి కొబ్బరికాయ కొట్టుకుంటా.
ఒక ప్లేట్ ఇండియా ఎన్ని తీసుకుంటాడు?
ఉంది ప్లేట్ ఉంది, నేను ప్లేట్ వేసుకొచ్చేస్తాను మొత్తం.
జాగ్రత్త. జాగ్రత్త. ఇటు ఇటు తిరగండి.
నమస్కారం చేసుకొని తొందరగా అయిపోవాలి, ఒక నెలలో బిల్డింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయి ఎదురింటి వాళ్ళకి ఇయ్యాలి వాడుకోమని అని చెప్పి దండం పెట్టుకోండి అందరూ.
అన్ని ఎదురుతాను.
అన్ని ఎదురింటి వాళ్ళు వాడుకోవాలి, మేము పనికి వెళ్ళాలి, మేము ఇంట్లో ఉండకూడదు.
పద్మదిరా తర్వాత నువ్వు తీసుకో. మీరు చేరు పనులు అటు తూర్పు కావాలండి పన్నెండుకి, అటు పన్నెండుకి వెళ్ళండి. మరి చేరు పనులు అటు పన్నెండుకి వెళ్ళండి. లావు పనులు ఈ కడమే పోతారు.
ఉన్నారు కాబట్టి ఎడతండి. మీరిద్దరు ఉన్నారు కాబట్టి నువ్వు ఇటు.
ఒక్క నిమిషం ఉండండి మా అన్న, మిమ్మల్ని ధన్మని పోసేసారు. పైకి వెళ్తున్నా, ఒక్క నిమిషం ఉండమన్నా నేను.